మీరందరూ చాలా బాగుండాలని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. Welcome to our channel me sreyobilasi K Y P. నేను దేవి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. మన వీడియోలు చేసి చాలా రోజులైంది కదా, అందుకోసమని ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు ఒక మంచి విషయం అర్థమవుతుంది. అదే అండి, రేపు మనకి అక్షయ తృతీయ. అక్షయ తృతీయ అంటే మనం బంగారం కొనాలని, ఆ బంగారం కొనడం వల్ల మళ్ళీ మళ్ళీ కొంటామని కాన్సెప్ట్ తోటి అందరు కూడా బంగారం కొనడానికి ట్రై చేస్తూ ఉంటారు. అది నిజంగా బంగారం కొనడం వల్ల రెట్టింపు బంగారం మనం కొంటూ ఉంటామా? కానీ ఎప్పుడు కూడా మనతోటే ఉండిపోతుందా అంటే ఒక చిన్న విషయం. లక్ష్మి అంటే చంచల మనస్తత్వం కలది అని అంటూ ఉంటారు. ఒక దగ్గర ఎప్పుడు కూడా స్థిరంగా ఉండదు అని. అలాంటప్పుడు బంగారం అంటే లక్ష్మీ స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం. అలాంటి బంగారం ఎప్పుడు మన దగ్గరే ఉండిపోతుంది అనే నమ్మడం, వచ్చే సంపద ఎప్పుడు కూడా మనం మన దగ్గర ఉంచేసుకుందాము అంటే అది ఎంతవరకు సబబు? అది ఎప్పటికీ శా శాశ్వతం కానిది, సాధ్యం కానిది కూడా అని చెప్పవచ్చు. అయితే శాశ్వతంగా ఉండిపోవలసింది, ఖచ్చితంగా మన దగ్గర నుంచి ఎవరు తీసుకోలేనిది ఏంటి అంటే అక్షయ తృతీయ అంటే తరిగిపోనిది, శాశ్వతమైనది అని అర్థం. అలాంటి శాశ్వతమైనది మనకి ఇవ్వగలిగేది ఏమిటి అంటే దాన ధర్మాలు. దాన ధర్మాలు ఆ దానం చేసేవాడికి, దానం పుచ్చుకునేవాడికి ఇద్దరు ఆనందం కలిగించినప్పుడు దాని నుంచి వచ్చే పుణ్యం ఉంటుంది కదా, అది ఎప్పుడు కూడా మనతో శాశ్వతంగా ఉండిపోతుందట. దాని నుంచి మన నుంచి ఎవరు కూడా ఆ పుణ్యాన్ని విడదీయలేరు. మన ఈ జన్మలోనే కాదు, జన్మ జన్మలు మన పిల్లల తదంతరం కూడా ఆ పుణ్యం మన వెంటే వస్తుంది. అలాంటి సంపదను మనం చేసుకోవాలి. ప్రపంచంలో ఏదైనా ఇవ్వగలిగే శక్తి గలవాడు ఆ భగవంతుడు. భగవంతుడిని పాదాలు పట్టుకొని మనం వేడుకోవలసింది ధనము సంపద ఇమ్మని కాదు, జ్ఞానాన్ని. అందుకే దానం చేసే ఆ దాన గుణాన్ని కలగజేయాలని ఆ భగవంతుని ఎప్పుడు కూడా మనం కోరుకోవాలి. ఈ అక్షయ తిథి రోజు బంగారం ఎందుకు కొనాలని అంటుంటారు, ఆ బంగారం వెనుక ఎందుకు పరిగెడుతున్నా పరిగెడుతూ ఉంటారు అని చాలా మందికి అనుమానం వస్తుంది. ఈ బంగారానికి ఎందుకు అంత విశిష్ట ఉంది ఈ రోజు అంటే, అక్షయ తృతీయ అంటే ఈ రోజున బంగారం భూమి మీద మించిన మహాపర్వదినమట. గంధకా నదిలోని విక్రమ గర్భం నుండి ఈ మొదటిసారిగా భూమి మీద ఉద్భవించిందట బంగారం. బంగారం దేవతల లోహం కాబట్టి ఇది ఎంతో విశిష్టమైనదని చెప్తుంటారు. అంత విశిష్టమైనది ఈ రోజు కొండ వల్ల మనం మళ్ళీ మళ్ళీ కొంటామని, ఆ బంగారం ధరించే యోగం కలుగుతుందని కొంతమంది నమ్మిక. కానీ ఈ రోజు అక్షయ తిథి రోజు ప్రత్యేకంగా బంగారం కొనాలని ఎక్కడా లేదట. రోజున మనం చేసే ఏ పనైనా కూడా దాని నుంచి వచ్చే ఫలితం రెండింతల రెట్టింపు వస్తుందని ప్రతి ఒక్కరి నమ్మకం. కాబట్టి ఈ రోజు మనం చేసే పనులు ఎలా ఉండాలి అంటే, మన తరిగిపోనిది, శాశ్వతంగా మనకు దగ్గర ఉండిపోగలిగిన లాంటిది మనం ఈరోజు చేయగలగాలి. ముఖ్యమైనది దాన ధర్మాలు. ఈరోజు ఎవరైనా ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడం, నీళ్ళు ఇవ్వడం, వాళ్ళకి సరి సదుపాయాలకి ఏదైనా సహాయం చేయగలగడం, అలాగే జోళ్ళు ఇవ్వడము, దానం చేయడం కానీ, పుస్తకాలు దానం చేయడం కానీ, బట్టలు దానం చేయడం కానీ, ఇలా ఏ దానం చేసినా కూడా ఎంతో విశిష్టమైనది. కాబట్టి లేని వారికి ఏదైనా దానం చేయడానికి ఎక్కువ ప్రయత్నం చేయండి. మన చాగంటి గారు ఎంతో విశిష్టంగా చెప్పిన ఒక చిన్న మాట. ఈరోజు ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా సౌఖ్యం కోరుకుంటారు. ప్రతి ఒక్కరు ఆనందంగా జీవించాలని, పిల్ల పాపలతో ఆనందంగా ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. అలాంటి వారు ఇంట్లోని భార్యాభర్తలు ఏదైనా దేవాలయంకి వెళ్ళి కానీ, లేదా ఒక ముత్తైదు ఇంటికి పిలిచైనా కానీ పసుపు కుంకాలు, పువ్వులు, గాజులు ఇలా ఒక తాంబూలాన్ని ఒక ఒకరికి దానం చేయడం వల్ల ఎంతో విశిష్టమైన ఫలితం అట. ఇది సౌభాగ్యాన్ని కలగజేస్తుందట. ఒక స్త్రీ తన సౌభాగ్యం ఎప్పుడు కూడా చల్లగా ఉండాలని, కలకాలం ముత్తైదుగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అలాంటి వారు ఇలాంటి దానం చేయడం ఎంతో విశిష్టమైనదట. పవ పరమ పవిత్రమైన రోజు కాబట్టి ఈ రోజున ఇలాంటి దాన ధర్మాలు చేసి అందరూ కూడా ఆనందంగా జీవించాలని కోరుకుందాం. అలాగే ఈ రోజున కుబేర కొంచాన్ని చాలామంది ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అలాగే ఇంట్లో ముందుగా పెట్టుకున్న కుబేర కొంచాన్ని కూడా ముందు రోజు శుభ్రపరచుకొని ఈ అక్షయ తిథి రోజున మళ్ళీ అరేంజ్ చేసుకుంటూ ఉంటారు కూడా. దానికోసమే నేను ఊరి నుంచి వచ్చిన తర్వాత పూజా సామాన్లన్నీ కూడా శుభ్రం చేసి ఇలా కుబేర కొంచెంకి కావలసిన సామాన్లన్నీ కూడా ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్నానండి. అలాగే మనం రేషన్ తెచ్చేటప్పుడు బియ్యాన్ని మొదటగా ఒక జాడీలో కానీ ఒక డబ్బాలో కానీ దేవుడికి ప్రసాదం కొరకు కొద్ది బియ్యాన్ని తీసి పక్కన పెట్టుకోవడం ఎంతో మంచిదని ఈ పెద్దలు చెప్తున్న మాటే. ఎప్పటి నుంచో పూర్వం నుంచి వస్తున్న పద్ధతే. అయితే చాలామంది మనం వాడుతున్న బియ్యంలోనే ప్రసాదంకి తీసి మళ్ళీ ప్రసాదం వండి పెడుతూ ఉంటారు. కానీ ఇలా మనం బియ్యం బోరా తెచ్చినప్పుడు మొదటగా కొన్ని బియ్యాన్ని తీసి పక్కన పెట్టుకోవడం ఎంతో మంచిదండి. ఇది ఒకసారి ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయండి. అంతవరకు నమస్కారం.